జై శ్రీరామ్. ఇది మారుతీ ERTIGA sir, 2012 model, 7th month manufacturing, 8th month registration. Front టైర్లు వచ్చేసి 70% వరకు ఉన్నాయి సార్. గ్లాసులు అన్ని ఒరిజినలే ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. 12 మోడల్. డోర్లు అన్ని ఒరిజినలే ఉన్నాయి. 4 పవర్ విండోస్ ఉంటాయి. 2012 మోడల్, నార్మల్ ఏసీ ఉంటుంది. 1248 cc. ఇందులో ఎయిర్ బ్యాగ్స్ ఏం రావండి. 1,32,519 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ అయితే డౌటే సార్. బండి రస్ట్ కూడా ఎక్కడ రాలేదు. డోర్లు అన్ని ఒరిజినలే ఉన్నాయి. 12 model, 12 model, 2012 model, 8 నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఇంకా టైర్లు అయితే ఒక 20%, 10%, 20% వెనక టైర్లు. మారుతీ ERTIGA VDi 2012 model. ఇది కూడా 12 మోడలే. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయింది ఆల్రెడీ కొంచెం. డిక్కీ కూడా ఒరిజినలే. హెడ్ రోస్ట్లు అయితే లేవు, రెండు వెనకాయి. జాకీ వీలు పన లొకేషన్లో రావట్లేదు చిన్నది. మారుతీ ERTIGA VDi 2012, 7 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 8 నెలల రిజిస్ట్రేషన్ అయింది. వెనక టైర్లు అయితే 10% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్నీ ఒరిజినల్. డీజిల్ బండి, 2012 మోడల్. ఈ డోర్ కూడా షోరూమ్తో వచ్చిన డోరే ఉంది. 2012 మోడల్. ఈ డోర్ కూడా షోరూమ్తో వచ్చిన డోరే. బానట్ కూడా షోరూమ్తో వచ్చిన బానట్. సీట్ కవర్లు డ్యామేజ్ అయినాయి. వెనక సీట్లు ఓకే, కానీ డ్రైవర్ సీట్ అయితే ఒకటి డ్యామేజ్ అయింది. సీట్ కవర్లు అయితే వేసుకోవాలి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. Left apron, right apron original. Chassis position కూడా okay. Right apron okay. Chassis position okay.
టైమింగ్ చైన్ అయితే పడ్డది, టైమింగ్ చైన్ కూడా పడ్డది. ఇంజన్ పొజిషన్ కూడా okay. Left apron okay. Bonnet పట్టి కూడా షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే ఉంది. బానట్ కూడా షోరూమ్తో వచ్చిన బానటే. 2012 మోడల్ 7వ నెల, 2012 మోడల్ 8వ నెల రిజిస్ట్రేషన్ అయింది. మారుతీ ERTIGA. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,35,000 చెప్తున్నాడు కస్టమరు. ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి. 2024 10వ నెల వరకు ఇన్సూరెన్స్ ఉంది బండికి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,35,000 చెప్తున్నాడు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్, ఈ నెంబర్లో కాల్ చేయండి. 2012 model Ertiga, 7th month manufacturing అయింది, 8th month registration అయింది. 2012 మోడల్ 7 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 8 నెలల రిజిస్ట్రేషన్ అయింది. రీడింగ్ ఒక డౌట్ ఉంది సార్, ఆయన అయితే గ్యారంటీ అన్నాడు, రీడింగ్ మాత్రం డౌట్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,35,000 చెప్తున్నాడు. మాట్లాడచ్చు, మీకు డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడిస్తా. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. హాయ్ లొకేషన్ పెడితే ఆ నెంబర్కి లొకేషన్ పెడతాము. మాది హైదరాబాద్ నుంచి వెళ్ళి 200 కిలోమీటర్లు ఉంటుంది, కరీంనగర్ నుంచి వెళ్ళి 50 కిలోమీటర్లు ఉంటుంది. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా. ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జగిత్యాల అని మాది కూడా జిల్లా అయింది సార్. జగిత్యాల ఆనుకున్న ధరూర్ అనే గ్రామంలో బైపాస్ రోడ్లో, నిజామాబాద్ రోడ్ బైపాస్లో మా షాప్ ఉంటుంది సార్. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. 2012 model Maruti Ertiga VDI, 7th month manufacturing అయింది, 8th month registration అయింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,35,000 చెప్తుండ్రు. ఇంకా ఈ బండి గురించి మనం మీకు డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లో కాల్ చేయండి. మీకు లొకేషన్ కావాలంటే మాత్రం 9885985158కు హాయ్ లొకేషన్ పెట్టండి, మీకు లొకేషన్ షేర్ చేస్తాం. మాది హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్ దూరం ఉంటుంది, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరం ఉంటుంది. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల ఆనుకుని ఉన్న ధరూర్ అనే గ్రామంలో బైపాస్ రోడ్లో ఉంటుంది. నిజామాబాద్ రోడ్ బైపాస్ అంటారు, ఆ బైపాస్ రూట్లో ఉంటుంది మాది. జై శ్రీరామ్.